శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముందుగా నా గురువు గారైన శ్రీ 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 సిద్ధేశ్వరానంద మహాభారతి స్వామి పాదపద్మాలకు నమస్కరిస్తూ అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఆత్మసాక్షాత్కారం పొందిన గురు పరంపరను పూజించే రోజు ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి. వేద వాఙ్మయాన్ని, బ్రహ్మసూత్రాలను, మహాభారతాన్ని, భగవద్గీతను, అష్టాదశ పురాణాలను సమస్త మానవాళికి అందించిన వేదవ్యాసుల వారిని తమ తమ సాంప్రదాయాలను అనుసరించి గురు పరంపరను పూజించుకునే రోజు ఆషాఢ పూర్ణిమ. అదే గురు పౌర్ణమి. అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే వారిని గురువు అంటారని అద్వైత తారక ఉపనిషత్తులో పేర్కొన్నారు. గు అంటే అంధకారం, రు అంటే తొలగించడం. ఇప్పుడు గురు పూర్ణిమ గురించి కొన్ని విషయాలు చెప్పుకుందామండి. గురువు అంటే అజ్ఞానపు చీకటిని పోగొట్టే వెలుగు. గురువు అంటే గౌరవించవలసిన వారు అని అర్థం. వేదవ్యాసుడు అంటే వేదాలను 4 భాగాలుగా చేసి విస్తరింపచేశారు. అందుకే ఆయనకు వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. అందువలన ఈ పూర్ణిమ రోజు వేదవ్యాసునితో పాటు మనకు ఎవరైతే మంత్రోపదేశం చేసిన గురువు గారు మన అజ్ఞాన అంధకారాన్ని పోగొడతారో వారిని కూడా ఈ రోజున పూజించాలి. నాకు మంత్రోపదేశం చేసిన గురువు గారు శ్రీ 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 సిద్ధేశ్వరానంద మహాభారతి స్వామి వారు 27 జూన్ 2024న వైజాగ్ లలితాపీఠంలో చేసిన ఈ అనుగ్రహ భాషణం నేను స్వయంగా వీడియో తీసి మీకు ఈ గురు పూర్ణిమ రోజు అందించడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఇక గురువుగారి అనుగ్రహ భాషణం విందాం రండి. విన్నాక like and share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ శ్రీ గురుభ్యో నమః అని కూడా కమెంట్ చేయండి.
నారాయణం నమస్కృత్య శంకరం చ జగద్గురుం కుర్తాళమఠయోగీశం మౌనస్వామినమాశ్రయే. జగన్నాథులైన నారాయణునకు, జగద్గురువైన శంకరులకు, కుర్తాళ సిద్ధేశ్వరీ పీఠాధిపతులైన మౌనస్వామికి, పీఠ స్థాపకులైన మౌనస్వామికి అంజలి ఘటిస్తున్నాను.
విశాఖ లలితాపీఠ స్థాపకం పరివర్ధకం దక్షిణామూర్తి సిద్ధేంద్రం అవ్యక్తానంద యోగినం ధీరం శివచిదానందం సద్గురూన్ ప్రణమామ్యహం. ఇక్కడి లలితాపీఠ గురు పరంపర దక్షిణామూర్తి పరమహంస అవ్యక్తానంద మహారాజ్ శివచిదానంద భారతీ స్వామి ఆ మహనీయులకు అంజలి ఘటిస్తూ ఉన్నాను. ఈనాడు ఈ సాహిత్య కార్యక్రమంలో రెండు భాగాలు. ఒక భాగం చాతుర్మాస్య సమయంలో జరిగినటువంటి భారత కార్యక్రమం, నన్నయ భారత నన్నయ యొక్క సహస్రాబ్ది ఉత్సవాల సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు జరిగినాయి. వాటిని ఆచార్య మలయవాసిని గారు ఎంతో సమర్థతతో వాటన్నింటినీ కూడా ఏర్పాటు చేసి నిర్వహించడం జరిగింది. ఆ ఉపన్యాసాలన్నింటినీ కూడా సేకరించి వాటిని మళ్ళీ అచ్చు వేయించడం జరిగింది. దాని ఆ గ్రంథ ఆవిష్కరణ ఈనాడు సమయ సముచితంగా అందరూ ఆనందించేటట్లుగా జరిగింది. ఇక తర్వాత కవితా గోష్ఠి. ఈ గోష్ఠి నిర్వహణ భారాన్ని సూర్యారావు గారు భరించి ఎంతో విజయవంతంగా వీటిని చక్కగా నడిపించారు. మామూలుగా ఇంగ్లీష్లో ఒక మాట ఉన్నది, if angels are asked to speak, if angels are asked to speak, they speak in poetry అన్నాడు ఒక ఆంగ్ల కవి. అంటే దేవతలను మాట్లాడమంటే వాళ్ళు కవిత్వంలో మాట్లాడతారు అని అర్థం. అంటే వాళ్ళకు కూడా మనలాగా మసజస్సు తతగా శార్దూలం సమరం మయవా మత్తేభం ఇవి వచ్చని కాదు. అంటే వాళ్ళు పలికితే అది కవిత్వం. అంటే కవిత్వము దివ్య విద్య అంటానికి అది చెప్పినటువంటి రమణీయమైన పద్ధతి. కవిత్వం దేవవాక్కు. ఇవాళ కవులందరూ కూడా చాలా చక్కటి రచనలు చదివారు. మనం మామూలుగా కవులను మంచి పెద్దవాళ్ళను అందరినీ కవివర్యులు, కవిశేఖరులు, కవిరాజులు, కవి సమ్రాట్టులు ఇలా పిలుస్తూ ఉంటాం. ఇప్పుడు మరి కవిత్వం చెప్పిన వాళ్ళల్లా దేవతలు అయ్యేటట్లయితే అందరినీ కవిదేవులు గురుదేవుళ్ళాగా అంటే ఇంకా బాగుంటుందేమో. కనుక చక్కటి పద్ధతిలో రమణీయమైన కవితాగోష్ఠి జరిగింది.
వ్యాస శంకరుల గురించి అనేక విశేషాలను తమ సాహిత్య భవ్య భావుకమైన రీతిలో ఈ రచయితలు అందించారు. వ్యాసుడు మనందరికీ చదువుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసు. వేదములను విభజించిన వాడు, ఇంకా అవన్నీ మీరే ఎట్లాగో చెప్పారు. అవన్నీ కూడా. వ్యాసుడు ఎట్లా ఉంటాడు, వ్యాసుడు ఎట్లా ఉంటాడు అంటే ప్రాంశుపయోద నీలధనుభాసితు ముద్గల దండధారు లింగాంశు జటాచ్చటాభరణం బాగానే ఉంది. అయితే మనలాగానే ఉంటాడా? భాగవతం జాగ్రత్తగా చదివితే దాంట్లో ఒక అంశం కనిపిస్తుంది. కృష్ణుడు ఆడుకుంటున్నాడు, మన్ను తిన్నాడు అన్నారు. యశోదకు వెళ్ళి చెప్పారు. యశోద వచ్చి కృష్ణుడిని మందలించింది. కృష్ణుడు నేను మన్ను తినలేదు అన్నాడు, నోరు తెరిచాడు, విశ్వరూపం చూపించాడు, బాగానే ఉంది. అయితే కృష్ణుడు మన్ను తిన్న చోటుకు యశోద ఉన్న గోకులానికి కనీసం 25-30 మైళ్ళు ఉంది. అంటే యశోద ఆడుకుంటున్న పిల్లలు వచ్చి యశోదకు 2 నిమిషాలలో అమ్మా మీ వాడు మన్ను తింటున్నాడే అని చెప్పారు. యశోద ఇంకో 2 నిమిషాల్లో అక్కడికి వెళ్ళి కృష్ణుడిని మందలించింది. అంటే ఇవాళ మనకు ఆ బృందావనం వెళితే ఆ జరిగిన ప్రదేశాలన్నీ కూడా కనిపిస్తాయి. 2 నిమిషాలలో 25 మైళ్ళు ఎట్లా అంటే వాళ్ళ శరీరాలు ఎంతటివి అని ఆలోచిస్తే, ఆనందమాయి అని గొప్ప యోగిని ఉన్నది బృందావనంలో. బంగ్లాదేశ్ నుంచి వచ్చింది ఆవిడ, ఆనందమాయి, గొప్ప కాళీ భక్తురాలు. బృందావనంలో ఆశ్రమం కూడా ఉంది. ఆమె బృందావనంలో మరొక యోగి ఆశ్రమం ఉంది, దేవరహా బాబా అని చెప్పి. దేవరహా బాబా వయస్సు ఎంతో ఎవరికీ తెలియదు. మనకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా మొదట ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ ఆయన చిన్నప్పుడు వాళ్ళ తాతగారు ఆయన్ను దేవరహా బాబా దగ్గరికి తీసుకెళ్ళాడు. వీడు ఈ పిల్లవాడు దేశాన్ని ఏలేవాడవుతాడురా అన్నాడు. ఎవరు తాత అయినా అన్నాడు. అంటే నేను నిన్ను తీసుకొచ్చాను మనోడిని, మా తాతగారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, ఆయన తాతగారు ఆయన ఇక్కడికి తీసుకొచ్చారు, ఆయన ఎన్ని తరాల నుంచి ఉంటున్నాడో ఎవరికి తెలియదు. దేవరహా బాబా ఆశ్రమం ఇప్పటికి కూడా ఉన్నది బృందావనంలో. అటువంటి దేవరహా బాబా యొక్క అనుగ్రహం వల్ల నేను ద్వాపర యుగ జీవులను, ఋషులను కొంతమందిని చూశాను హిమాలయాలలో అన్నది ఆనందమాయి. అయితే ఎట్లా ఉన్నారు అని అడిగారు శిష్యులు. 15 అడుగులు 20 అడుగులు ఉన్నారు అన్నది ఆవిడ. అంటే ద్వాపర యుగం వాళ్ళు వాళ్ళలో అందరూ కాదు, కొంతమంది మహనీయులు ఇప్పుడు అశ్వత్థామ, వ్యాసుడు వీళ్ళందరూ ఉన్నారు కదా. అయితే వ్యాసుడు లాంటి మహాపురుషులు మళ్ళీ ఎవరికైనా తపస్సు చేస్తే దర్శనమిస్తే వాళ్ళు ఏ రూపాన్నైనా ధరించగలరు. కాబట్టి మనకు కావాల్సిన రూపంలో మనకు కనిపిస్తుంటారు. 15 అడుగులు అంటే భయభ్రాంతులు అవుతారు. కనుక అలాంటి వ్యాస మహర్షిని గురించిన వ్యాస పూర్ణిమ రాబోతూ ఉన్నది. అంటే ఆ విశేషాలను మనం ఇవాళ కొన్నింటిని విన్నాం. శంకరాచార్యుల వారిని గురించి అద్వైత మత ప్రస్థాపనాచార్యుడిగా ఆ మహనీయుని గురించి కూడా చక్కగా మంచి విశేషాలన్నీ కూడా వచ్చినాయి. అయితే మన సూర్యారావు గారు మరికొందరు కూడా మనీషా పంచకాన్ని గురించి భావించారు. మనీషా పంచకం ఏమిటంటే శివస్వరూపుడు రుద్రస్వరూపుడైనటువంటి భైరవుడు శంకరాచార్యుల వారికి ఎదురు పడితే శిష్యులు అన్నారు, స్వామివారు వస్తున్నారు పక్కకు తప్పుకో అని చెప్పి. ఎవరిని తప్పుకోమంటావు నువ్వు? జీవుణ్ణే, శరీరాన్నే, ఆత్మనా అని ఎట్లా ఏమో అడుగుతాడు. అప్పుడు శంకరాచార్యుల వారు ఆయన తెలుసుకొని గ్రహించి బ్రహ్మజ్ఞానం కలిగిన వాడైతే ఎవడైనా ద్విజోస్తు గురురిత్యేష మనీషా మమ అన్నారు. చండాలుడైనా సరే ఎవడైనా సరే నా గురువు అన్నారు. అయితే ఈ సంఘటన ఎందుకు చెబుతున్నాను అని అంటే, ఇందులో కొన్ని సంవత్సరాల కింద ఒక చిన్న చమత్కారం జరిగింది. ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఉదయ సమయంలో రవీంద్ర భారతిలో కవితాగోష్ఠి జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనం చేసుకున్నట్టే ఉగాది నాడు కవితాగోష్ఠి జరిగింది. ఆ రోజుల్లో నేను పూర్వాశ్రమంలో ఉన్నాను. ఆ సభనంతా నన్ను నిర్వహించమని అడిగారు. అప్పుడు ముందు పంచాంగ శ్రవణం జరిగింది. పంచాంగ శ్రవణం శాస్త్రి గారు చేశారు. చేస్తూ చిట్ట చివరి ఆయన ముగింపుగా స్వస్తి వచనం చెప్పి ముగించాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః అని ఆపేశాడు ఆయన. ఎందుకు ఆపాడు అని అంటే తర్వాత గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అని ఉన్నది. గోబ్రాహ్మణులకు శుభమగును గాక అని అంటే నన్ను ఆ శాస్త్రి గారిని ముందు రోజు సాయంకాలం పూట ఇన్ఫర్మేషన్ కమిషనర్ గారు పిలిచి, మీరు కులములను గురించి ప్రస్తావించవద్దు, మనది దాని గురించిన ప్రస్తావన వస్తే బాగుండదు ప్రభుత్వ కార్యక్రమాలలో, కనుక శాస్త్రి గారు మీరు గోబ్రాహ్మణేభ్య లైన్ వదిలేసేయండి అన్నాడు.
ఆయన ఏం చేస్తాడు పాపం, స్వస్తి ప్రజాభ్యః అని ఆ రెండు లైన్లు చెప్పి ఆపేశాడు. ఆపేస్తే తర్వాత నేను ఎన్టీ రామారావు గారిని వేదిక పిలిచి మీరు మాట్లాడండి అని ఆహ్వానించాను. ఆహ్వానిస్తే ఆయన అన్నాడు, శాస్త్రి గారు మీరు ఆ చివరి రెండు పాదములు ఎందుకు చదవలేదు అన్నాడు. ఏం చెప్తాడు ఆయన? ఇన్ఫర్మేషన్ కమిషన్ వద్దన్నాడని చెప్తాడా? సభలో బాగుండదు కదా, అందుకని ఏం మాట్లాడలేదు. మీరు చదవకపోయినాను నేను చదువుతును అన్నాడు. ఆయన చదివాడు. ఆయన చదివి మనీషా పంచకంలోని శ్లోకాన్ని ఉదాహరించాడు. ఆయన చాలా తెలివిగలవాడు కదా ఎన్టీ రామారావు గారు. ఆయన ఏం చేశాడంటే బ్రహ్మైవాహమిదం అని మొదలుపెట్టాడు. గుర్తురానట్టుగా నటించి తర్వాత ఏమి అని చెప్పి శాస్త్రి గారి వైపు చూశాడు. ఆయనకు గుర్తు రాలేదు. సరే ఏదో అందించామనుకోండి, నేను చెప్తారో చెప్పరో అని అడిగాను, నాకు గుర్తున్నది అని చెప్పి ఆ శ్లోకం మొత్తం చదివి, బ్రాహ్మణులకు రక్షణ కావాలి, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అంటే ఎవరూ సంకోచించవలసిన పని లేదు. ఎందుకంటే చండాలోస్తు సతు ద్విజోస్తు గురురిత్యేష అన్నాడు శంకరాచార్యుల వారు. ఎవరైనా సరే బ్రహ్మజ్ఞానం కలిగిన వాడైతే వాడల్లా బ్రాహ్మణుడే అని చెప్పి ఆయన ఆ రోజు రాజకీయాలు మానేసి బ్రహ్మజ్ఞానము శంకరాచార్యుల వారి గురించి అరగంట మాట్లాడాడు ఆయన. ఇలా చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. జగద్గురువులు శంకరుల వారి దగ్గర నుంచి కూడా చక్కటి విశేషాలు వస్తున్నాయి. వ్యాస పూర్ణిమ రాబోతూ ఉన్నది. ఆ మహా చాతుర్మాస్య దీక్ష వ్యాస పూర్ణిమ ఆషాఢ పూర్ణిమతో మొదలై కాశీలో జరుగుతాయి. మీ అందరికీ ఆహ్వానం, అందరూ వచ్చి కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోండి. మీ అందరికీ కూడా శుభమస్తు. నారాయణ నారాయణ.